Welcome to New T V Telugu. Rishab Shetty స్వీయ దర్శకత్వంలో వచ్చిన కాంతారా చాప్టర్ వన్ చిత్రం బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తోంది. ఈ సినిమాపై ఇప్పటికే ఎందరో ప్రముఖులు ప్రశంసలు కురిపించగా, తాజాగా ఈ జాబితాలోకి team India star batter K L Rahul కూడా చేరాడు. ఇటీవల ఈ సినిమా చూసిన ఆయన రిషబ్ శెట్టి పనితీరుకు మంత్రముగ్ధుడయ్యాడు. ఈ సినిమా అద్భుతంగా ఉందని కితాబు ఇచ్చాడు. ఈ మేరకు తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లో సినిమా ట్రైలర్ను పంచుకుంటూ తన అనుభవాన్ని పంచుకున్నాడు. ఇప్పుడే కాంతారా చాప్టర్ వన్ చూశాను. రిషబ్ శెట్టి మరోసారి సృష్టించిన మ్యాజిక్ కు మాటలు రావడం లేదు. మంగళూరు ప్రజలు వారి నమ్మకాలను ఎంతో అందంగా, హృదయంగా తెరపై ఆవిష్కరించారు అని రాసుకొచ్చాడు. మరోవైపు ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపిస్తోంది. ఇండస్ట్రీ ట్రాకర్ శాక్నిల్క్ కామ్ ప్రాథమిక అంచనాల ప్రకారం కాంతారా చాప్టర్ వన్ ఐదు రోజు అన్ని భాషల్లో కలిపి ముప్పై పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలకు పైగా నెట్ వసూలు సాధించింది. దీంతో కేవలం ఐదు రోజుల్లోనే దేశీయంగా ఈ సినిమా కలెక్షన్లు రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు దాటాయి. ఈ ఘనత సాధించిన నాలుగో కన్నడ చిత్రంగా ఇది నిలిచింది.